Education here at Sun can be an excellent choice for any students.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగు రాష్ట్రాల్లో దసరా దీపావళికి ముందు ఈ రోజు kalki పండుగ వాతావరణం అయితే మొత్తం తెలంగాణ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కనపడుతుంది. ప్రస్తుతం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రోజు తెల్లవారుజాము నుంచే రెబల్ స్టార్ నటించిన ప్రభాస్ నటించిన kalki సినిమా అన్ని థియేటర్లలో కూడా kalki సినిమాని ఈ రోజు తెల్లవారుజాము నుంచే ఆ షోలు వేస్తూ ఉన్నారు. దీంతో పెద్ద ఎత్తున ఆయన అభిమానులు అయితేంది, అదేవిధంగా సినీ అభిమానులు అందరూ కూడా థియేటర్ వద్దకు వచ్చి సినిమా చూస్తూ పండుగ చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తం కూడా అన్ని థియేటర్ల వద్ద కూడా ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మార్నింగ్ ఏదైతే 4 గంటలకు వేసిన షో ఇప్పుడే అయిపోయి అభిమానులు కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం వారిని అడిగి తెలుసుకుందాం, సినిమా ఎలా ఉంది, ఎలా ఉంది?
సినిమా సూపర్ డూపర్ హిట్. 2000 కోట్లు అయితే ఫస్ట్ టైం తెలుగు ఇండస్ట్రీ నుంచి 2000 కోట్ల సినిమా రిలీజ్ అయిపోతుంది. మరి ఈ యొక్క సినిమా ఒక వేరే ప్రపంచంలో చూపించినట్టు అనిపిస్తుంది. మీకు ఎక్కడ కూడా 1% కూడా బోర్ కాకుండా ప్రతి యాక్టర్ కి ఈ సినిమా మాత్రం ఒక రియలైజేషన్ ఉంటది. వేరే హాలీవుడ్ ఫిలిం కూడా మనకు రాకుండా తీసేసాడు. It's a good film and ఎవరికి ఇంకోసారి కూడా రాదు. పార్ట్ 2 కోసం వెయిటింగ్ చేస్తున్నాం.
ఎలా ఉంది సినిమా?
సినిమా గురించి ఒకటే చెప్తా, బొమ్మ బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది?
బాగుందన్న, వేరే లెవెల్. సినిమా గురించి చెప్పాలంటే మాటలు లేవు.
బాగుందన్న, సూపర్ బ్లాక్ బస్టర్.
ట్రోల్ చేస్తే గలీజ్గా ఉంటది ఒక్కొక్కరికి. ట్రోల్ చేస్తే
జై ప్రభాస్ అన్న,
జై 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 ప్రభాస్ అన్న, జై జై ప్రభాస్.
బాగుంది బాగుంది బాగుంది.
పార్ట్ 2 నా కోటి కోటి కోట్లు కోటి కోట్లు
సూపర్ ఉంది.
నా 10 సార్లు చూసినా కానీ అయితే తగ్గదనా. 10 సార్లు
బాగుంది.
కెవ్వు కేక. సెకండ్ హాఫ్ మాత్రం పీక్స్ అసలు. కింద పైన ఊపు, ఓ ప్రభాస్ అన్న టాప్.
ఏం నచ్చింది తమిళ
సెకండ్ హాఫ్ నచ్చింది.
ఒక పండగ చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ ఎవరు కూడా సీట్లో కూర్చోలేదు. మొత్తం కూడా ఇది 2000 కోట్లు తొలి రోజే విడుదల వసూలు చేసిందని కూడా వాళ్ళంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని స్క్రీన్లలో కూడా kalki సినిమాని, kalki పండగని ఇక్కడ చేసుకుంటున్న పరిస్థితి అభిమానులు అయితే కనపడతా ఉంది. ఖచ్చితంగా సినిమా మాత్రం సలార్ తర్వాత ఈ kalki కూడా సలార్ కంటే మించిన రీతిలో kalki హిట్గా అనేది అభిమానులు అయితే చెప్తూ ఉన్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.